ఇగో స్థానిక ఎన్నికల్లో సత్తా చాటాలి, బారసాపన అయిపోయింది, కాంగ్రెస్ ప్రజా విశ్వాసం కోల్పోతుంది, రైతులను మోసం చేసిన ప్రభుత్వాన్ని నిలదీద్దాం. పదాధికారుల సమావేశంలో జి కిషన్ రెడ్డి త్వరలో వరంగల్ లేదా హైదరాబాద్ లో బహిరంగ సభకు నిర్ణయం అంటూ ఇక బహిరంగ సభకు ప్రయత్నం చేస్తూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పిన మాట స్థానిక ఎన్నికల్లో సత్తా చాటాలి. కానీ ఇక్కడ స్థానిక ఎన్నికల విషయంలోకి వస్తే మాత్రం మరి ఏ పార్టీకి అవకాశం ఉంటది, ఏ పార్టీ వాళ్ళు గెలిచే అవకాశం ఎక్కువగా ఉంటదంటే ఖచ్చితంగా చాలా మంది చెప్పే మాట ఏంటంటే అధికార పార్టీకి మాత్రమే అవకాశం ఉంటుందని చెప్తారు. ఎందుకంటే ఊర్లలో గ్రామాలలో ఏం చెప్తారంటే, బాపు నీకు పెన్షన్ రావాలన్నా, అవ్వ నీకు ఇంకేదైనా ఇల్లు రావాలన్నా, ఇంకేదైనా కావాలన్నా మనమే ఇస్తాం, మనమే ఇస్తాం, మనదే ప్రభుత్వం అని చెప్పుకొని తిరుగుతారు. ఇక వీళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వాళ్ళకి ఇష్టమున్నా లేకున్నా చాలా మంది పాపం అధికార పార్టీలకు ఇలా ఎట్లయితే కార్యకర్తలు పోవాలని కోరుకుంటారో, ఎట్లయితే వేరే వేరే పార్టీల నాయకులు అధికార పార్టీలకు పోతున్నారో, ప్రజలు కూడా అధికార పార్టీ పెట్టే ఏదైతే ఆ చూపించే ఆ బూచిని చూసి భయపడాల్సిన పరిస్థితి. ఎందుకంటే నువ్వు నాకు ఓటేయకపోతివా నీకు వచ్చేది పోతుందని చెప్తే అయిపోయి ఇక వాళ్ళకి ఏం తెలుస్తుంది పాపం. మనలాంటి వాళ్ళు ఎంత చెప్పినా సరే, మనలాంటి వాళ్ళు ఎంతమంది అవేర్ చేసినా కూడా ఏ అట్లేం లేదు, వాడు ఇంటకెళ్ళిస్తుండా, వాని జేబులోకి వెళ్ళిస్తుండా, నువ్వు ఎందుకు భయపడుతున్నావు అవ్వ అన్నాం అనుకో, ఎందుకు తీ బిడ్డ ఏమున్నది నా ఒక్క ఓటుతోని పీక్త వీకంతి ఒకటి వేసి తగలడదా మనకి అని చెప్పి అంటారు. ఇగో ఈ తేడా వల్లనే అంటే ఆ ఏదైతే కమ్యూనికేషన్ గ్యాప్ ఉందో దాన్ని వాడుకుంటారు ఇక బ్రహ్మాండంగా. మనమైతే అందరికి పోయి చెప్పలేము, చెప్పినా వాళ్ళు నమ్మరు, వాడు మంచిగా చెప్పుకుంటాడు. ఇక అమ్మా మన ప్రభుత్వం ఇలా అధికారంలో ఉన్నది, నీకు పెన్షన్ రావాలన్నా, ఇల్లు రావాలన్నా, ఇంకోటి రావాలన్నా, ఇంకోటి రావాలన్నా అన్నిటికీ మూలం మా ప్రభుత్వంలోనే ఉంటది, కాబట్టి నువ్వు ఏమాత్రం తప్పేస్తివా నువ్వు వేసిన ఓటు కూడా ఓలకేసినా తెలుస్తుందని చెప్తున్నాడు, భయపడతాడు. అందుకే ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచులు కానీ, ఈ వార్డు మెంబర్లు కానీ, ఫైనల్ గా ఈ జిహెచ్ఎంసీలో లేకపోతే ఇంకొంచెం ఆ మున్సిపల్ కార్పొరేషన్లలో కూడా ఇదే ఉంటది తంతు. అందుకోసమే ప్రభుత్వానికి అనుకూలంగా ఎక్కువ ఉండే అవకాశం. గతంలో బీఆర్ఎస్ లో కూడా చూసినాం, ఎన్ని 33 మున్సిపాలిటీ 33 జిల్లాలలో జడ్పీ చైర్మన్లు మొత్తం వాళ్ళే ఉంటారు, జిల్లా పరిషత్ చైర్మన్లు మొత్తం వాళ్ళే ఉంటారు. ప్రభుత్వం మారితే మళ్ళీ మారిపోతారు. ఇవాళ కూడా అంతే. యాక్చువల్ గా బీఆర్ఎస్ చాలా బలంగా ఉండే అంటే 10 ఏళ్ళ నుంచి అధికారం ఉంది కాబట్టి బలంగా ఉండే. సో బీఆర్ఎస్ ఇవాళ బలహీనం కావడానికి కారణం ఫస్ట్ గెలిచినటువంటి ప్రభుత్వం. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడం చేత ఎమ్మెల్యేలు 64 మంది, 64 కాస్త 74 అయిపోయింది. 74 నియోజకవర్గాలల్లో చాలా బలంగా ఉన్నట్టే లెక్క. ఎందుకోసము అంటే ఎంపీలు 8 మంది బీజేపీలో గెలిచినప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో బలం తక్కువ. మొన్న ఇది చాలా మందికి నచ్చినా నచ్చకున్నా, లేకపోతే మీకు అందరికీ అరే ఇట్లా చెప్తుండేది అని అనిపించినా, బీజేపీలో ఇక్కడున్న నాయకులను చూసి ఓట్లు పడలేదు. కావాలంటే రాసి పెట్టుకోర్రి, లేదంటే మళ్ళీ అడుగుండ్రి, bjpలో మొన్న వచ్చినటువంటి 8 సీట్లు కేవలం నరేంద్ర మోదీని చూసి మాత్రమే ఓటేసిండ్రు. మూడోసారి మళ్ళా ఆయనే ఉంటే బాగుంటదనే ఒక ఆలోచనతో మాత్రమే ఆయనకి మద్దతు తెలిపారు తప్ప ఇక్కడ బీఆర్ఎస్ ఎట్లయినా బొందబెట్టారు కాబట్టి, బీఆర్ఎస్ లేదు కాబట్టి కాంగ్రెస్ ఆల్టర్నేటివ్ గా, సో కాంగ్రెస్ కి ఇచ్చిన అన్ని సీట్లు bjpకి ఇవ్వడానికి గల కారణం బీఆర్ఎస్ లేకపోవడంతో పాటు బీఆర్ఎస్ ఓట్లని bjpకి షిఫ్ట్ అవ్వడం, ఫైనల్ గా నరేంద్ర మోడీ లాంటి నాయకుడే ఈ దేశానికి ఉండాలని ఆలోచించారు కాబట్టే ఈ ప్రజలు bjpకి ఓట్లేసి 8 మంది ఎంపీలను గెలిపించిండ్రు. అంతేగాని వీళ్ళు ఏదో చేస్తారు, ఏదో జరిగిపోతది అని చెప్పి అనుకోలేదు. గ్రామాలలో ఖాళీ కార్యకర్తలు అంటే పిల్లలు, జీన్ పాయింట్ వేసుకున్న పిల్లలు ఉంటారు. ఒక్క పెద్ద మనిషి అని ఉంటారా ఈ పార్టీలో, bjpలో? ఎక్కడ చూడు చిన్న చిన్న పిల్లలు, యువకులు, వాళ్ళు మాత్రమే కనిపిస్తారు. వాళ్ళ కష్టం మీదనే గెలుస్తా ఉంటారు ఈ నాయకులు. ఆల్రెడీ Raghunandan Rao అంటూ కూడా చెప్పారు గతంలో, జీన్ పాయింట్ వేసుకున్న పిల్లలే ఉన్నారు నీ వెనకాల, నువ్వే నీతోనే ఏమైతుంది అని అన్నావు కదా, ఇగో గెలిచి చూపించినా అని చెప్పి ఆయన కూడా అన్నాడు దుబ్బాక ఉప ఎన్నికలు గెలిచినప్పుడు. సో అట్లాంటి సందర్భంలో పెద్ద నాయకులు ఎవరు ఇక్కడ పక్క ఉండనప్పుడు ఖాళీ యువకుల మీద, పిల్లల మీద, ఆసక్తి మీద ఆధారపడితే ఈ గ్రామాలల్లా అంత ఈజీ కాదు. ఎందుకంటే వీళ్ళు క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయడంలా కొంత విఫలమైనరు. మళ్ళా ఇది కొంతమందికి నచ్చది, అదెందుకు మా దగ్గర మస్తు మంది ఉంటే మన ఎమ్మెల్యేలు గెలవకపోయా, 8 మంది గెలిచిరు bjpలో. 119 నియోజకవర్గాలల్లా 8 మంది మాత్రమే గెలిచిండ్రు. అది గొప్ప విషయమే. 1 3 అయింది, 3 4 అయింది, 4 8 అయింది. ఎప్పటి నుంచి? 2014 నుంచి లెక్క పెడితే. కానీ ఇంత స్లోగా డెవలప్ అయితే 119 కనీసం 65 ఎప్పుడు కావాలి? సో దీనికి ఏం కావాలి? ఇవాళ బీఆర్ఎస్ ని బొందబెట్టినటువంటి ఈ తెలంగాణ సమాజం bjpని నమ్మి 8 సీట్లు ఇస్తే కనీసం మరి వాళ్ళ మన్నలను తీసుకోవాలి, వాళ్ళ ఆలోచనతో పాటుగా మేము పనిచేయాలి, ప్రజా ఉద్యమాలు చేపట్టాలని చెప్పి పెద్దగా లేదు. కానీ స్థానిక సంస్థలలో మాత్రం గెలవాలి, స్థానిక సంస్థలలో గెలవాలని కిషన్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఇక చూడండి, రాష్ట్రంలో భాజపాకు అనుకూల వాతావరణం ఉందని అట్లా లేదు, కాంగ్రెస్ అనుకూల వాతావరణం తగ్గుతుంది కాబట్టి భాజపాకు పెరిగింది, బీఆర్ఎస్ లేదు కాబట్టి బీఆర్ఎస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఆ సత్తా చాటేందుకు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటేందుకు సిద్ధం కావాలని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పార్టీ శ్రేణులకు పిలుపిచ్చారు. సో భాజపా రాష్ట్ర పదాధికారుల సమావేశం మంగళవారం హైదరాబాద్ లోని పార్టీ కార్యాలయంలో జరిగింది. ముఖ్య నాయకులు, అన్ని జిల్లాల అధ్యక్షులు హాజరైన సమావేశంలో కిషన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో భారసా పని అయిపోయిందని, ఎన్నికల హామీలు అమలు చేయకుండా కాంగ్రెస్ పార్టీ ప్రజా విశ్వాసాన్ని కోల్పోతుందని వ్యాఖ్యానించారు. 8 లోక్సభ స్థానాలు గెలుచుకున్న భాజపాకు రాష్ట్రంలో మంచి ఆదరణ ఉందన్నారు. నేనేమంటున్నా, ఈ ఆదరణ మీరు కావాలంటే కామెంట్ చేయండి లైవ్ చూస్తున్న వాళ్ళు. ఈ ఆదరణ మొన్న bjpకి వచ్చినటువంటి 8 సీట్లు ఇక్కడ రాష్ట్ర నాయకత్వాన్ని చూసి ఓటేసిర్రా, ఇక్కడి స్థానిక నాయకత్వం కార్యకర్తల కష్టాన్ని చూసి ఓటేసిర్రా, లేదంటే నరేంద్ర మోదీ లాంటి నాయకుడు ఈ దేశానికి ఉండాలని ఓటేసిర్రా? ఒకే ఒక కామెంట్ లో మీరు కామెంట్ పెట్టండి, మీకు కూడా తెలుస్తుంది. లేదంటే ఒకసారి కాల్ చేయండి నాకు, లైవ్ లా మాట్లాడదాం, ఒకసారి చర్చ చేద్దాం. ఏం జరిగింది అసలు? మొన్న 8 సీట్లు రావడానికి గల కారణం ఏంటిది? 10 రావాల్సి ఉంటేనా 8 వచ్చినాయా, లేదు 5 రావాల్సి ఉంటే 8 వచ్చినాయా, లేదంటే నిజంగానే అనుకున్న మేరకే ఫలితాలు వచ్చినాయా? 8 మంది ఎమ్మెల్యేలు గెలిచినప్పుడు 8 మంది ఎంపీలు అనేది చాలా గ్రాడ్యువల్ గా పెరిగినట్టే. కానీ అది ఎంత మేరకు మరి స్థానిక సంస్థలలో గెలుస్తుంది అనేది పెద్ద ప్రశ్న. ఒకసారి కావాలంటే నాతో మాట్లాడాలంటే లైవ్ లో కాల్ చేయండి.